మెదక్ జిల్లా శివ్వంపేట మండల పరిధిలోని పలు గ్రామాలలో శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఇందులో భాగంగా మండల కేంద్రంలోని శ్రీ కోదండరాముడి వివాహ వేడుకలు శాస్త్రుల వామన శర్మ ఆధ్వర్యంలో పండితులు పురుషోత్తమ శర్మలతో వేద మంత్రముల మధ్య శ్రీ సీతారాముల కళ్యాణం జరపడం జరిగింది. పిల్లుట్ల గ్రామంలో ప్రముఖ సంఘ సేవకులు బండారి గంగాధర ఆధ్వర్యంలో నిర్వహించగా శివ్వంపేట కోదండ రామస్వామి కళ్యాణానికి విచ్చేసిన భక్తుల సౌకర్యార్థం పులిహోర ప్రసాద వితరణ ప్రముఖ సంఘ సేవకులు జడ్పీటీసీ పబ్బు మహేష్ గుప్తా నిర్వహించారు. అనంతరం శ్రీ గురుపీఠం వ్యవస్థాపకులు చైర్మన్ హైకోర్టు సీనియర్ న్యాయవాది పెద్దగోని జిన్నారం శివకుమార్ గౌడ్ మాట్లాడుతూ శ్రీరామనవమి గురించి క్లుప్తంగా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు పరమ పవిత్రమైన శ్రీరామనవమి, శ్రీరామచంద్ర స్వామి జన్మదినం. ఈ రోజున్నే మనం సీతారామ కళ్యాణం జరుపుకొనడము ఆదర్శప్రాయంగా వస్తున్న ఆచారం. శ్రీరామ రామ అంటే ఒక్కసారి మననం చేస్తే సర్వ పాపహరణం కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. శ్రీరామచంద్రుడు ధర్మానికి ప్రతీక, మనందరికీ తెలుసు. ధర్మాధర్మ విచక్షణ లేకుండా ఏ విషయం పైన కూడా నిర్ణయం తీసుకోరాదని శ్రీరామచంద్రుడు మనకు సూచించారు. రామచంద్రుని చరిత్ర మానవులందరికీ ఆదర్శప్రాయం. శ్రీరామచంద్రుని మించిన ధర్మాత్ములు ఈ సృష్టిలో ఎవరు లేరు.
ఈ పరమ పవిత్రమైన రోజు గూడూరు గ్రామంలోని శ్రీ గురుపీఠం దేవాలయ ప్రాంగణంలోని బాలాలయములో ఈరోజు పదకొండు ముప్పై నిమిషాలకు సీతారామచంద్రుల అభిషేక అర్చన కార్యక్రమము శ్రీ వంశీధర్ నాగారం సాయిబాబా టెంపుల్ పురోహితుల ద్వారా నిర్వహించబడుతుందని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని భక్తులందరూ సద్వినియోగం చేసుకొని స్వామి ఆశీస్సులు పొందాలని, ఈ శుభ సందర్భంలో శ్రీరామచంద్ర స్వామి మీకు, మీ కుటుంబ సభ్యులకు అందరికీ ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు కలుగజేయాలని చెప్పి మనసారా ప్రార్థిస్తూ జై శ్రీరామ్.